గత 2-3 రోజుల నుంచి కూడా అనంతపూర్లో ఏదో జరిగిపోతుందని చెప్పేసి కొంతమంది పత్రికా మిత్రులు కొంతమంది పత్రికల్లో రాయడం జరుగుతుంది. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి సంక్షేమం బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పేసి ముందుకెళ్తుంటే అది ఓర్వలేక, ఓర్చుకోలేక, తట్టుకోలేక ఈరోజు కొంతమంది వైసీపీ నాయకులతో కుమ్మక్కై ఈరోజు అభండాలు, లేనిపోని అభండాలు ఎంత మాత్రం మంచిది కాదు. గత ఎమ్మెల్యే మా దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నారు, అందరికీ తెలుసు మొత్తం అనంతపూర్లో. ఈరోజు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రజల సమస్యలను అక్కడికక్కడే సమస్యలు తీర్చూస్తుంటే కొంతమందికి ఓర్చలేనితనం పుడుతోంది. ఎందుకంటే గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయలేని విధంగా ఈరోజు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం తీసుకెళ్లి ప్రజల్లో ఎక్కడ సమస్య ఉంటే అక్కడే వాళ్ళ ఇంటి ముందరే ఈరోజు సమస్య పరిష్కారం చేస్తుంటే కొంతమంది ఓర్వలేక ఈరోజు ఇలాంటి అభండాలు వేయడం ఎంత మాత్రం మంచిది కాదు. ఈరోజు మీరు గుర్తు చేసుకోండి, కొంతమంది విమర్శించిన కొంతమంది వ్యక్తులు నేను చెప్తున్నా, ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకించి అనంతపూర్ అర్బన్లో సీఎం రిలీఫ్ ఫండ్ పేదవాళ్ళకి ఇచ్చిన చెక్కులు ఏ జిల్లాలో కూడా ఏ నియోజకవర్గంలో ఇయ్యలేదని చెప్పేసి కూడా కేవలం ఒక అనంతపురం అర్బన్లో మాత్రమే సీఎం రిలీఫ్ ఫండ్ మాత్రమే ఈ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఇచ్చారు. ఇవి ఇవ్వడం తప్ప ప్రజలకి, పేద ప్రజలకి ఇవి ఇవ్వడం తప్ప, అదేవిధంగా ఈ అనంతపురంకి ఏదైతే ఎలక్షన్స్లో ప్రచారంలో ఏదైతే ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజీ కోసం వాగ్దానం చేశారో దానికోసం అనేక సార్లు విజయవాడకెళ్ళి ఈ గౌరవనీయ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కలిసి ఇక్కడ ప్రపోజల్ తెచ్చి ఇక్కడ సర్వేలు చేయాలి, వేగవంతం చేయడం తప్ప చెప్పండి ఎక్కడ తప్పు జరుగుతోంది నిలదీయండి, అడగండి, అడగడంలో తప్పు లేదు. కానీ లేనిపోని అభండాలు వేస్తే ఇది మంచిది కాదు. అదేవిధంగా చూస్తుంటారు, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేది, ఎక్కడైనా కానీ తట్టడి మట్టి ఏమన్నా వేసారా? ఈరోజు మా దగ్గుపాటి ప్రసాద్ గారు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా ఎక్కడైతే ఇబ్బంది పరిస్థితి ఉందో అక్కడంతా సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది. నిన్నటి రోజున రాత్రి ఎవరో దుండగులు ఒక పత్రికా విలేకరి ఇంటి దగ్గరికి వెళ్ళి టూ వీలర్ అది దొంగతనానికి వచ్చారో, ధ్వంసం చేయడానికి వచ్చారో, లేదంటే విఘాతం కలిగించడానికి వచ్చా మాత్రం మాకైతే తెలుదు. వాళ్ళు మాత్రం తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
మీరు కేసు పెట్టారు ఇందాక కూడా, దానికి కూడా మేము సహకరిస్తాం. మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తుంటే ఖచ్చితంగా శిక్షించడానికి మా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారు కూడా దానికి సహకరిస్తారు. దాన్ని మాత్రం ఉపేక్షించుంటది లేదు. ఖచ్చితంగా కూడా దాని మీద కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మా దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా దాని ముందుండి వాళ్ళ శిక్ష పడే విధంగా కూడా తెలియజేస్తారు. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు అనంతపురంలో యువత ఎంతోమంది ఉపాధి లేక ఉన్నారు, దాని గురించి ఈరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఈరోజు విదేశాలకు సైతం ఈ దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇక్కడున్న యువత కోసం ఏం చేయాలి, ఇక్కడ ఇండస్ట్రీలు ఏం కావాలి, ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి కూడా ఈరోజు తపన పడుతుంటే అతనిపై ఈరోజు అభండానం ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. దయచేసి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎవరో చెప్పిన విధంగా మీరు వచ్చి స్క్రిప్ట్లు రాసేది మంచిది కాదు. మీరు అభివృద్ధి గ్రౌండ్లో చూడండి. మీరు మామూలు వసూలు చేస్తున్నారు, అవి చేస్తున్నారని ఇది ఎంత మాత్రం మంచిది కాదు. ఇవన్నీ అవాస్తవాలు. ఈరోజు రీటెండరింగ్ అంటున్నారు. ఒక టెండరింగ్ వేసిన తర్వాత, దానికి ఎవరైతే టెండర్ వేసింటారో వాళ్ళందరూ సభ్యులందరూ ఆడ టెండర్ వేసింటారో వాళ్ళు పార్టీలందరూ ఆ టెండర్కి హాజరైతేనే ఆ టెండర్ అవుతుంది, కానీ లేదంటే అది రీకాల్ అవుతుంది, దాని టెండర్ క్యాన్సిల్ అవుతుంది. అది కూడా పరిజ్ఞానం లేకోకుండా ఇష్టానుసారం రాస్తే ఇది ఎంత మాత్రం మంచిది కాదు. అభివృద్ధి చేయడంలో మా దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు ముందున్నారు తప్ప వేరే విధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.